తెలుగుదేశం పార్టీ భావి నాయకుడు, రాష్ట్ర విద్య మరియు IT శాఖ మంత్రి అయిన నారా లోకేష్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు ముందస్తుగా east news నుంచి. యువగళం పేరిట ఆయన గత ఎన్నికల ముందు చేసిన పాదయాత్ర పార్టీకి పెద్ద ఎత్తున బూస్టప్ ఇచ్చింది. దాంతోపాటు అధికారంలోకి రాదేమో అనుకునే పార్టీకి యువత అండగా నిలబడేలాగా నారా లోకేష్ పాదయాత్ర ఎంతో ఉపయోగపడిందనే చెప్పాలి. ఎన్నో అడ్డంకులు, ఎన్నో ప్రతిబంధకాల మధ్య ఆయన వైసీపీ ప్రభుత్వ హయాంలో తన పాదయాత్రను కొనసాగిస్తూ యువతకి అనేక హామీలు గుప్పించారు. ముఖ్యంగా నిరుద్యోగ భృతి అనేది తెలుగుదేశం పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో చేర్చింది అంటే అది కేవలం నారా లోకేష్ యువత నుంచి వచ్చిన ప్రతిస్పందనల్ని, ఫిర్యాదుల్ని ఆధారంగా చేసుకుని వారికి ఒక భరోసా కల్పించాలి, అయితే ఉద్యోగం లేదా నిరుద్యోగ భృతి అందించాలనే మంచి లక్ష్యంతో తెలుగుదేశం పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రధానంగా చేర్చడం జరిగింది. అయితే తెలుగుదేశం పార్టీ కూటమి హయాంలో ఏర్పడిన ప్రభుత్వం ఎన్నికల ముగిసిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా హామీలు నెరవేర్చినప్పటికీ ఈ నిరుద్యోగ భృతి అన్నది గత ఎన్నికల్లో గత కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పుడు ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారో అదేవిధంగా నిర్లక్ష్యంగా వదిలివేసింది అన్నది స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే కూటమి వచ్చి దాదాపు పద్దెనిమిది నెలల కాలం పూర్తవుతుంది. ఎప్పటి వరకు నిరుద్యోగ భృతికి సంబంధించి స్పష్టమైన విధానం ప్రభుత్వం రూపొందించలేదు. దీని మీద మంత్రి నారా లోకేష్ ఖచ్చితంగా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది అని ఆయన పుట్టినరోజు సందర్భంగా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ప్రధానంగా యువతకి ఉపాధి హామీ, అదేవిధంగా నిరుద్యోగ భృతి, ఈ రెండు అంశాల మీద చాలా ప్రధానంగా ఫోకస్ పెట్టి పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా అనేక సదస్సుల్లో పాల్గొంటూ ఏర్పాటు చేస్తూ వస్తూ ఇప్పుడు దావోస్ పర్యటనలో ఉన్న మంత్రి నారా లోకేష్ కానీ లేకపోతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వీళ్ళంతా కూడా దీని మీద దృష్టి పెడుతున్నారు అనే ప్రచారం అయితే విస్తృతంగా సాగుతుంది. ఎక్కడా లేని విధంగా ప్రచారం సాగుతుంది. గ్రౌండ్ రియాలిటీ ప్రకారం చూస్తే అవి వాస్తవ రూపంలో ఉద్యోగ ఉపాధి కల్పన కార్యక్రమాలు ఏమీ కనిపించటం లేదనేది ఇటీవల కాలంలో ఒక రెండు వారాల క్రితం అంటే జనవరి పదవ తేదీన రాజమండ్రి మంజీరా కన్వెన్షన్ వేదికగా మాజీ పార్లమెంట్ సభ్యులు మాజీ పార్లమెంట్ సభ్యులుగా ఉన్న మార్గాని భరత్రామ్ ఏర్పాటు చేసిన జాబ్ మేళా ఏదైతే ఉందో దానికి దాదాపు రాజమండ్రి రాజమండ్రి చుట్టుపక్కల ఉన్న కొన్ని నియోజకవర్గాల నుంచి వచ్చిన యువతను చూస్తే తొమ్మిది వేల మంది దాదాపు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. అంటే ముందుగా రెండు వేల ఐదు వందలు మూడు వేలు వరకు రిజిస్ట్రేషన్ అయినప్పటికీ ఆ రోజు వచ్చిన వారి సంఖ్య దాదాపు తొమ్మిది వేలు, అంటే నియర్లీ పదివేలు ఉందంటే చాలా ఆశ్చర్యపోవాలి. అంటే ఒక అధికారంలో లేని ఒక మాజీ పార్లమెంట్ సభ్యుడు జాబ్ మేళా నిర్వహిస్తే అసలు ఇంత జనం ఎందుకు వచ్చారు, అంత సక్సెస్ కావడానికి ప్రధాన రీజన్స్ ఏంటి అనేది లోతుగా కూటమి ప్రభుత్వం ఆలోచన చేయాలి. అయితే ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్లు అటు సెంట్రల్ కానీ ఇటు స్టేట్ కానీ ఈ జాబ్ మేళకు సంబంధించి అసలు ఎంతమంది వచ్చారు, ఎందుకు ఏర్పాటు చేశారు, ఎలా ఏర్పాటు చేశారు, ఇవన్నీ వివరాలు ప్రభుత్వానికి పంపించినప్పటికీ వాస్తవానికి ప్రభుత్వం తన లోపాలను గుర్తించాల్సిన అవసరాన్ని భరత్ జాబ్ మేళా పదే పదే గుర్తు చేస్తుంది. అది చాలా సక్సెస్ కావడంతో పాటు దాదాపు సుమారుగా వెయ్యి మందికి ఉపాధి అవకాశాలు ఆ రోజు దొరికాయి. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒక ప్రైవేట్ కన్వెన్షన్ హాల్ పెద్ద తీసుకుని దాంట్లో మాజీ పార్లమెంట్ సభ్యుడు దీన్ని పెట్టడం, ఆయన ఆలోచన కూడా గొప్పదనే చెప్పాలి. ఎందుకంటే నిత్యం విమర్శలు ఆరోపణలకే కాకుండా తాను క్షేత్రస్థాయిలో ప్రజలకు ఉపయోగపడే పని ఏదో చేయాలనే ఒక యువ నాయకుడిగా ఆయన ఆలోచనని కూడా స్వాగతిస్తున్నాం. అదే విధమైన తీరుని ఇటు ప్రభుత్వాలు కూడా ఖచ్చితంగా అధికారంలో ఉన్నవాళ్ళు ఇలాంటివి మరిన్ని చేపడితే కనుక ఎంతోమందికి ప్రయోజనం చేకూరుతుంది. ముఖ్యంగా ఇది జరిగిన పది రోజులు గ్యాప్లోనే, అంటే ఇక్కడ పెడితే బాగుండదు అనుకున్నారో ఏంటో కానీ కోనసీమ అంబేద్కర్ జిల్లా, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అమలాపురంలో ఇరవై తేదీనే వికాస్ సంస్థ వికాస్ సంస్థ ఆధ్వర్యంలో జాబ్ మేళా నిర్వహించారు. అంటే ప్రభుత్వానికి కొంచెం అలజడి రేగినట్లు కనిపిస్తుంది. దీన్ని ఒక ఇండికేషన్గా ఖచ్చితంగా తీసుకోవాలి. అటు నిరుద్యోగ భృతి ఇవ్వలేకపోతున్నారు, కనీసం ఉపాధి కల్పించలేకపోతున్నారు. వీటిని ఓవర్కమ్ చేయాలంటే రాత్రికి రాత్రి సాధ్యం కాదు. కానీ రాష్ట్రంలో పెట్టుబడులు వరద ఎప్పుడో ఇరవై ఏళ్ళ తర్వాత ఉపాధి అంటే కష్టం. అంటే ఇప్పుడు గ్రౌండ్ అవుతున్నాయని చెప్తున్నారు, లక్షల కోట్లు పెట్టుబడులు వస్తున్నాయని చెప్తున్నారు, దావోస్ పర్యటనలు చేస్తున్నారు. అక్కడ కూడా మన దేశంలో ఉన్న సంస్థలతోనే ఎక్కువ ఒప్పందాలు జరుగుతున్నాయి. అదేదో అంటే ఒక ప్రచారం జరిగినంత తీరులో మనకి కనిపించటం లేదు. దీనివల్ల పక్క రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సైతం ఈ పెట్టుబడుల వ్యవహారానికి సంబంధించి జోక్స్ కూడా వేసే పరిస్థితిని రాష్ట్ర ప్రభుత్వం ఎదుర్కొంటుందంటే ఎంత గ్రౌండ్ రియాలిటీని ఒకసారి అర్థం చేసుకోవాలి. ఇక్కడ కనిపిస్తున్న వాస్తవాలు చూస్తుంటే కనుక ఇన్ని వేల మంది నిరుద్యోగులు ఉన్నారా అంటే కొన్ని కారణాలు కనిపిస్తున్నాయి. ప్రధానంగా ఒకటి, బీటెక్స్ కంప్లీట్ చేసి, పీజీలు చేసి అనేక రకాల చదువుకుని ఉద్యోగాలు లేని వారి సంఖ్య క్రమంగా పెరిగిపోతుంది. ఒకప్పుడు మహానగరాలు హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, కోల్కతా, ముంబై, ఢిల్లీ ఇలాంటి చోట్ల అవకాశాలు ఉండేవి. ఇప్పుడు కూడా అక్కడ కూడా అవకాశాలు బాగా తగ్గుతున్నాయి. దీంతోపాటు విదేశాలు వెళ్ళి ఉన్నత చదువులు కానీ ఉద్యోగాలు కానీ చేసుకునే వారి సంఖ్య గణనీయంగా ఉండేది. అది కూడా ప్రపంచ దేశాల్లో వస్తున్న పరిస్థితులు, ముఖ్యంగా అమెరికాలో ఏర్పడుతున్న సంక్షోభాల కారణంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అక్కడికి వెళ్ళలేని పరిస్థితి. ఇప్పుడు అప్పులు చేసి ప్రైవేట్ బ్యాంక్స్లో లోన్లు పెట్టి విదేశాలకు కూడా యువతని పంపించలేని పరిస్థితుల్లో తల్లిదండ్రులు కనిపిస్తున్నారు. ఇది ఒక సంక్షోభ సమయం. ఇలాంటి సంక్షోభ సమయంలో ఖచ్చితంగా ఒక ఆలోచనని ప్రభుత్వం చేయాలి. ముఖ్యంగా ఇన్ని వేల మంది రోడ్డెక్కి ఉద్యోగాల కోసం తిరుగుతున్నారు అంటే అన్రెస్ట్ చాలా ఉంది యువతలో. వీటిని ఓవర్కమ్ చేయాల్సిన అవసరం ఉంది. చాలామంది ఇటీవల కాలంలో మనం గమనిస్తే కనుక జొమాటో, స్విగ్గీ, లేకపోతే ర్యాపిడో, ఇలా ఓలా, ఇలా ప్రైవేటు కంపెనీలు ఏవైతే సర్వీస్ సెక్టార్లో పనిచేస్తున్నాయో వాటిలో ఉపాధి కోసం, పాకెట్ మనీ కోసం కనీసం తమ మనుగడ సాగించేందుకు చాలామంది బీటెక్ చేస్తున్న విద్యార్థులు కూడా జాయిన్ అయ్యి ఉపాధి పొందుతున్నారంటే ఇప్పుడు ఉద్యోగాల స్థితి ఏ విధంగా ఉంది, వాళ్ళ చదువుకున్న చదువుకి చేస్తున్న ఉద్యోగానికి పొంతనలేని పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు దాదాపు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే రెండు లక్షల మంది సుమారుగా వాలంటీర్లు రోడ్డున పడ్డారు. వీళ్ళకి నెలకి కనీసం ఐదు వేలైనా దక్కేది. ఐదు వేలు జీతాన్ని కూటమి ప్రభుత్వం ఒక రకంగా అవహేళన చేసింది. పదివేలు ఇస్తాం మేము వస్తే అన్నారు. ఉన్న ఉద్యోగాలు పోయాయని కూడా మొన్న జాబ్ మేళాలో గమనించినప్పుడు కొంతమంది అక్కడ ఆవేదన వ్యక్తం చేశారు. అంటే వీళ్ళు కూడా రోడ్డున పడ్డారంటే ఇంతమంది సఫర్ అవుతున్నారు. ప్రభుత్వం ద్వారా ఎంతో కొంత వాళ్ళకి వచ్చేది, కనీసం వాళ్ళ పెట్రోల్ ఖర్చులు, ఫోన్ ఖర్చులు పోయే పరిస్థితి ఉండేది, అది కూడా లేదు. దీన్ని ఓవర్కమ్ చేయడానికి ప్రభుత్వం ఖచ్చితంగా ఒక ఆలోచన చేయాలి, ఒక మంచి దిశగా అడుగులు వేయాలి. దీంతోపాటు ఈ ముఖ్యంగా నారా లోకేష్ గారు, ఈయన విద్యాశాఖ మంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టి రాజమండ్రి తొలిసారిగా వచ్చి రాజమండ్రిలో విస్తృతమైన పర్యటన చేశారు. ఆర్ట్స్ కళాశాలను సందర్శించారు. అక్కడ యువతను ఉద్దేశించి ప్రసంగించారు. అయితే స్పష్టమైన హామీలు మాత్రం ఆయన ఇక్కడ ఏమీ కనిపించలేదు, ఇవ్వలేదు. అంటే కొన్ని కొన్ని కార్యక్రమాలు చేస్తున్న తీరేం కనిపించింది. ఒక కాన్ఫరెన్స్లో పాల్గొన్నారు, యువతకి ఉద్బోధ చేశారు తప్ప ఒక మోటివేషనల్ స్పీచ్లు కాదు. గ్రౌండ్ లెవెల్లో మనకి వాస్తవాలు కనిపించాలన్నది స్పష్టం. ఇది ఇప్పుడు చాలా గురుతర బాధ్యత. ఒక పక్క యువతని అడ్రస్ చేయడంతో పాటు ఆయన తనను తాను తెలుగుదేశం పార్టీ అధినేతగా ప్రూవ్ చేసుకోవాలంటే చంద్రబాబు నాయుడు గారితో కంపేర్ చేయలేం, కానీ భవిష్యత్తు అధినేతగా మారాలంటే ఆయన ఖచ్చితంగా ఒక మంచి ల్యాండ్ మార్క్ సృష్టించుకోవాలి. తన పోర్ట్ఫోలియో ఏదైతే చేపట్టారో IT మరియు విద్యాశాఖ మంత్రి ఇట్లా కీలకమైన పోర్ట్ఫోలియో నిర్వహిస్తున్నారు. ఆయన ఖచ్చితంగా జాబ్ మేళాలు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా చేయాల్సిన అవసరం ఉంది. ప్రైవేట్ కంపెనీలో, ప్రభుత్వ కంపెనీలు ఏవైతే అయితే మొత్తానికి నిర్వహించాలి. పెట్టుబడుల సదస్సు కన్నా వీటిని కనీసం మినిమం ఉద్యోగాలైనా యువతకి అందించాల్సిన వాతావరణం ఉంది. విద్యా వ్యవస్థలో పెను మార్పులు తీసుకురావాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం పాత చింతకాయ పచ్చడి రీతిలోనే అనేక రకాల విద్యా వ్యవస్థలో ఉన్న అనేక లోపాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఢిల్లీలో తీసుకుంటే ఆమ్ ఆద్మీ అధినేత కేజ్రీవాల్ ఒక సమూల మార్పులు విద్యా వ్యవస్థలో తీసుకొచ్చారు, మంచి మార్పులు తీసుకొచ్చారు. దాన్ని కొంచెం రోల్ మోడల్గా తీసుకుని వైఎస్ జగన్ కూడా అప్పుడు కొన్ని అమలు చేశారు. ఆయన కూడా అమలు చేసి కొంత ప్రయత్నం నాడు నేడు చేసినప్పటికీ కూటమి ప్రభుత్వం దాన్ని పక్కన పెట్టినట్టు కనిపిస్తుంది. మంచి మోడల్ ఏదైతే ఉందో దాన్ని తీసుకోవడం తప్పులేదు, కాపీ పేస్ట్ అయినా పర్వాలేదు. కానీ కేజ్రీవాల్ మోడల్ని ఖచ్చితంగా పాటించాల్సిన అవసరం ఉంది. విద్యా వ్యవస్థలో మార్పులు, ఉపాధి అవకాశాలకు దిశగా నారా లోకేష్ ఆలోచన చేయాలి. ఇక్కడ ఎవరైతే మాజీ పార్లమెంట్ సభ్యులు భరత్రామ్ ఒక రకంగా గ్రేట్ అని చెప్పచ్చు ఈ విషయంలో మాత్రం. జాబ్ మేళా విషయంలో ఆయన సక్సెస్ అయ్యారు. ఈ సక్సెస్ విషయంలో ఒక రోల్ మోడల్ తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులందరికీ కూడా ఒక అవకాశాన్ని సృష్టించాల్సిన పరిస్థితి ఖచ్చితంగా ఉంది. ఆ దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు వేయాలి. మంత్రి నారా లోకేష్ ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈ దిశగానే ఆయన అడుగులు వేసి భవిష్యత్తులో రాష్ట్రంలో ఒక దిక్సూచిగా, దిశగా మారతారని కోరుకుంటూ భవిష్యత్తు తెలుగుదేశం పార్టీ అధినేత లోకేష్ గారికి అభినందనలు, ముందస్తు శుభాకాంక్షలు. Thank you very much. ఇది east news కోసం రామనారాయణ.